మాది బండరాయిపాకుల, నా పేరు రుక్నమ్మ. మాది పాడి చెట్టు కిందకి 2600 ఎకరాల భూమి పోయింది, 1500 కడప మునిగింది. మేము అవి డబ్బులు తెచ్చుకొని బ్యాంకులో పెట్టుకుంటే సాయిబాబా మేము భూములు వచ్చినప్పుడు తీసుకుందామని బ్యాంకులో పెట్టుకున్నాము. బ్యాంకులో పెట్టుకుంటే సాయిబాబా సేటు మాకు అప్పుడు పరిచయం, నాగపూర్లో అంత ముందుకు ఇన్ని వద్దులు దందా నడుపుతున్నాడంట. నడుపుతుంటే మాకు అప్పుడు పరిచయం అయ్యి, మీరు అటు డబ్బులు దానిలో పెట్టుకుంటే మీకేం మిత్తి వస్తుంది, మిత్తి రాదు ఏం రాదు, నేను 2 రూపాయల ఇంట్రెస్ట్ లాగా ఇస్తాను, మీరు ఎప్పుడు భూమికి అడిగితే అప్పుడు ఇస్తానని మాతో తీసుకుపోయిండు. తీసుకుపోయి డబ్బులు తీసుకొచ్చి ఇంకా ఆయన వద్ద పెట్టుకున్నాడు. అంతలోనే మేము పాడి చెట్టు అది జరుగుతున్నాయని మేము ఆయనతోనే పెట్టాము డబ్బులు. పెట్టినప్పుడు కొన్ని దినాలు అయింది. కొన్ని దినాలు అయినాక ఇంకా మేము సేటు డబ్బులు ఇవ్వండి, మేము ఇట్లా భూమి అది పోయినామంటే రేపు మా పని దినం జరుపుతా జరుపుతా వచ్చి లాస్ట్కి వస్తే మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిండు. మేము ఇప్పుడు డబ్బులు అడుగుదామన్నా కానీ మాకేమీ కలుస్తలేడు, ఆయన అవపడతలేడు. ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతుండో ఏందని తిరుగుతుండో తెలుస్తలేడు, అవపడతలేడు. ఈయన రేవంత్ రెడ్డిని అడగండి అని ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తుండ్రు. మేము రేవంత్ రెడ్డి మా ఊరు పోయినప్పుడు రేవంత్ రెడ్డి మాకు ఊరు దత్తు తీసుకుంటా అని మాట్లాడిండు. దత్తుకు తీసుకుంటాన్న రేవంత్ రెడ్డి మొన్న దత్తుకు తీసుకుంటామని ఊరు బొడ్రాల పండుగ గురించి మాట్లాడితే నేనేమన్నా వాళ్ళకి ఏమన్నా నా పైసలని ఆయన అన్నాడు. మీరు అన్నట్టుగా మేము ఒకసారి పోయొస్తాం రేవంత్ రెడ్డితోనికి. పోయి వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు అప్పుడు వీడియో ముందరికి వచ్చి మాట్లాడతాం. మావి 6 లక్షలు, మా నాయన 10 లక్షలు. మా నాయన ముసలాయన చనిపోయిన కానీ మాకు ఎవరు లేరు ఇంక ముందు. బాబుకు అని చదువు గురించి అని పెట్టినాం. చదువు గురించి అని పెడితే ఇంకా అవి అయిపోయినాయి, అక్కడనే ఆయనకి వెళ్ళి అయినాయి. మా బాబు ఇప్పుడు 12 చదివిండు, ఖాళీగా నర్సు ట్రైనింగ్ చేసిండు. 1,00,000 రూపాయలు కావాలి జాబ్కు రావాలంటే ఇంకా జాబ్కు 1,00,000 రూపాయలు లేక ఖాళీగానే ఉంచేసినాం. మా డబ్బులు పోవాటి 4 సంవత్సరాల నుండి పోరాడుతూనే ఉన్నాం. 4 సంవత్సరాలు అవుతుంది డబ్బులు పోవాటి. నార్కల్ డిఎస్పీ పోయినాము, ఇప్పుడు ఇప్పిస్తా అప్పుడు ఇప్పిస్తా అన్నాడు. ఆయన పోయిండు. ఎక్కడ పోయి ఇంకా మాకు తెలియదు కానీ ఆయన కోంట ఆయన లంచం కొడుతుండు పోతుండు, లంచం ఇస్తుండ్రు పోతుండు అనే కాడికి వచ్చింది ఇప్పుడు లాస్ట్కు. ఇంకా ఇది కూడా అదే మాటకు వస్తుంది. మళ్ళా నన్ను పట్టుకొని అడుగుదామంటే మళ్ళా కుక్క అదే చేస్తారు, లాస్ట్కు మళ్ళా ఇంకా పడితే కుక్క అదే చేస్తారు అనే కాడికి వస్తే ఈరోజు అట్లా కుక్క మళ్ళా అవపడతలేడు మాకు. ఆ రోజు మళ్ళా నా ఆజ్ఞ ఉంటా అని ఇచ్చిండు కానీ మాకు ఈరోజు అవపడతలేడు. అట్లా మా పరిస్థితి సార్.
నాకు మాట్లాడడానికి రాదు.